హారర్ కామెడీ చేస్తున్నారు ఈ సినిమా. అంతకుముందు ఎన్నో సెంటిమెంట్ మూవీస్ కానీ యాక్షన్ మూవీస్ కానీ చేశాను. ఫస్ట్ టైం హారర్ జోనర్లో నేను చేయడం. దీనికి కారణం ఏంటంటే ఆ సబ్జెక్ట్ వినంగానే చేస్తే బాగుంటుంది, డెఫినెట్గా అన్ని ఎంటర్టైన్మెంట్ బాగుంది, ఈ మధ్యకాలంలో ఎంటర్టైన్మెంట్ చేయలేదు అనే ఉద్దేశంతో మా విజయ్ ప్రొడ్యూసర్ అండ్ శ్రీమిత్ర చౌదరి వీళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో మనమే చేద్దాం ఈ సినిమా అని చెప్పేవాడికి ఈ సినిమా చేయడం జరిగింది. బట్ ఈ సినిమాలో అంత ఫుల్ ప్యాడింగ్, ప్రతి ఒక్క ఆర్టిస్టు కమెడియన్స్ అందరూ ఈ సినిమాలో ఉన్నారు. జనరల్గా హారర్ అనేవాటికి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అట్లా అట్లా పెట్టి చేస్తూ ఉంటారు. బట్ దీంట్లో అంటే ఫుల్ ప్యాడింగ్తో ఎంటర్టైన్మెంట్ మెయిన్ ఎయిమ్ ఎంటర్టైన్మెంట్ ద్వారా వెళ్దామని చెప్పేసి ఈ రారా ఫిలిం స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో Posani Krishnamurali and others Raghu and Shankar, getup Seenu, Jabardasth gang చాలామంది ఉన్నారు. అలాగే పృథ్వీ, ఇలా అందరూ ఆర్టిస్టులని ప్యాడింగ్ తీసుకుని ఈ సినిమా చేయడం జరిగింది. ఇది చాలా గమ్మత్తుగా ఉంటుంది. అంటే నేను దెయ్యాన్ని లవ్ చేయడం, ఆ సీన్స్ కానీ, దెయ్యాలు మమ్మల్ని చూసి భయపడిపోయే సీన్స్ కానీ, మళ్ళీ వాళ్ళకి మాకు ఒక గమ్మత్తైన పోటీలు ఉంటాయి. అంటే అక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే ఎవరు గెలిస్తే వాళ్ళు వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో కొన్ని గేమ్స్ ఉంటాం, సరదా సరదా సన్నివేశాలు ఉంటాం. తర్వాత నేను ఆ అమ్మాయిని లవ్ చేయడం, ఆ అమ్మాయిని నన్ను లవ్ చేయడం, అక్కడ నుంచి ఎలా తప్పించుకున్నానో అంటే నేను ఆ అమ్మాయిని లవ్ చేయాలంటే నేను పెళ్లి చేసుకోవాలంటే నేను చచ్చిపోవాలి అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎలా దాంట్లోంచి బయటపడ్డాను అని ఈ టైప్ ఆఫ్ గమ్మత్తైన సీన్స్ అన్నీ ఉంటూ సాగే కథ ఇది. చెప్పేస్తున్నాను నేను జనరల్గా. సో దీనికి మ్యూజిక్ కూడా ర్యాప్ షకీల్ అని చెప్పేసి కొత్త మ్యూజిక్ డైరెక్టర్ చాలా బాగా చేశారు. రీ రికార్డింగ్ కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది. సో అన్నీ కలగలిపి ఈ సినిమా అందరూ మేము చూడడం జరిగింది. ఒకటికి రెండు సార్లు చూడడం జరిగింది. కొంచెం అనుకున్న టైం కంటే ఒక 4-5 నెలలు లేట్ అవ్వడం, థియేటర్స్ దొరక లేకపోతే అవి లేక కొంచెం లేట్ అవ్వడం. ఇప్పుడు ఈ 23వ తారీఖు రిలీజ్ అవబోతుంది. ఈ మధ్యకాలంలో నాది ఫస్ట్ అమెరికాలో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అమెరికా, కెనడా అండ్ ఇంగ్లాండ్ ఇవన్నీ అక్కడ రిలీజ్ అవబోతుంది. సో మేమందరం చాలా హోప్తో ఉన్నాం ఈ సినిమా డెఫినెట్గా బాగుంటుంది, హిట్ అనేది ఒకటి వస్తుంది మాకు అందరికీ, మా యూనిట్కి కానీ మాకు కానీ, ఆ ఉద్దేశంతో ఉన్నాం. సో దీంట్లో నాజియా అని కొత్త అమ్మాయి హీరోయిన్గా చేసింది. ఎందుకంటే ఎందుకు కొత్త అమ్మాయిని పెట్టామంటే ఎవరైనా పెద్ద హీరోయిన్ పెట్టామంటే కనుక ఆ దెయ్యం ఆ క్యారెక్టర్ని Involve అవ్వరేమో అని చెప్పేసి ఒక కొత్త అమ్మాయిని పెట్టడం జరిగింది. సో ప్రతిదీ సాంగ్స్ దగ్గర నుంచి సీన్స్ దగ్గర నుంచి అన్నీ చాలా బాగా వచ్చినాయి. అలాగే పోసాని క్యారెక్టర్ కానీ, పృథ్వీ క్యారెక్టర్ కానీ, షకలక శంకర్ ఈ సినిమాలో యాక్చువల్గా నా క్యారెక్టర్ ఏంటంటే దీంట్లో సినిమాలోనే ఒక డైరెక్టర్ని, అంటే ఫ్లాపులు ఇచ్చి హిట్ చేయాలనే ఉద్దేశంతో, ఎట్టి పరిస్థితుల్లో హిట్ చేయాలనే ఉద్దేశంతో ప్రొడ్యూసర్ పెద్ద సినిమాలు వద్దు నాకు హారర్ కామెడీ కావాలంటే అప్పుడు నేను ఈ సినిమా ఎన్నుకోవడం. దీంట్లో ఇంకోటి దెయ్యాలతోనే సినిమా చేయడం, అంటే దాంట్లో చెప్తారు దెయ్యాలతో సినిమా ఎలా తీస్తారు అనేది దాంట్లో చూస్తే చాలా గమ్మత్తుగా ఉంటుంది. దెయ్యాలతోనే సినిమా చేసి సక్సెస్ అవుతాం అనమాట.
అటువంటి కాన్సెప్ట్తో ఉన్న సినిమా ఇది. సో డెఫినెట్గా 23వ తారీఖు ఆడియన్స్ డిసైడ్ చేస్తారు, ఏదన్నా ఆల్రెడీ డిసైడ్ చేస్తారు. సో మేము మాత్రం చాలా హోప్తో ఉన్నాం ఈ సినిమా మీద.
ఆడియన్స్కి అందించే కొత్త ఎక్స్పీరియన్స్ ఏంటి? హర్రర్ కామెడీ జోనర్లో ఇప్పటివరకు చాలా సినిమాలు చూశారు కదా.
అవును, చాలా సినిమాలు చేశారు, బాగుంటే కనుక ఆడియన్స్ కూడా ఆదరించారు. చాలా సినిమాలు ఆదరించారు, ఆదరిస్తూనే ఉన్నారు. నాకేంటంటే నాకు కొత్త జోనర్, ఫస్ట్ టైం ఏంటంటే హారర్ కామెడీ చేయడం నాకు కొత్తది కాబట్టి ఒక ట్రైల్ వేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి, సబ్జెక్ట్ బాగుంది కాబట్టి. అంతకుముందు 2-3 హారర్ విన్నా కూడా అది ఫుల్ సీరియస్గా ఉంటూ ఏదో థ్రిల్లర్ మిక్స్ చేసిన హారర్ ఇవన్నీ ఉండేది. బట్ ఏదంటే ఓన్లీ బేస్డ్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో వెళ్ళాం. బట్ ఎక్కడా కూడా వల్గారిటీ అనేది లేకుండా చక్కగా నీట్గా ఒక డీసెంట్ కామెడీతో వెళ్ళిన సినిమా ఇది.
డైరెక్టర్స్తో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయండి మీ టీమ్ కానీ?
డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఇష్యూ ఉన్నాయి, నాకు కాదు.
అదే పోస్టర్లో ఆయన పేరు లేకపోవడానికి కూడా అదే కారణం.
యా, యాక్చువల్గా యా అది మొత్తం యూనిటే దాన్ని డైరెక్ట్ చేసింది. యూనిట్లో ఉన్న మంచి మంచి ఒక మంచి డైరెక్టర్ చేశాడు. అతని పేరు రివీల్ చేయొద్దన్నారు, అందుకని మేము రివీల్ చేయట్లేదు.
తర్వాత అయినా రివీల్ చేస్తారు సినిమా రిలీజ్ తర్వాత అయినా.
యా, రిలీజ్ అయిన తర్వాత ఆయన ఒప్పుకుంటే రిలీజ్ చేస్తాం అది కూడా.
అంటే ఒక సీనియర్ హీరోగా ఉన్న మీరు ఎలా ఎక్కడ డిస్టర్బ్ అయ్యారు ఏమైనా, ఎందుకని డైరెక్టర్స్?
నేను డిస్టర్బ్ అవ్వలేదు. నేను ప్రొడ్యూసర్కి ఆయనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి సినిమా ఆగిపోయే పరిస్థితికి వచ్చి ఆయనకి హెల్త్ బాగా సంథింగ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత సినిమాకి కిల్ అవ్వకూడదు, ఎందుకంటే పెట్టిన ప్రొడ్యూసర్ నష్టపోకూడదు. ఇప్పుడు ఒక డైరెక్టర్ వాళ్ళు ఇంకో సంవత్సరం తర్వాత చెప్తాను, నేను లేను, నేను రాను అని చెప్పిన తర్వాత ప్రొడ్యూసర్ ఆపుకుని కూర్చోలేడు కదా. అలానే బట్టి నేను డెఫినెట్గా ఆల్వేస్ ప్రొడ్యూసర్కి సపోర్ట్ చేస్తాను. నేను ఈ ప్రొడ్యూసర్ అని కాదు, ఏ ప్రొడ్యూసర్ అయినా సరే ప్రొడ్యూసర్కి సపోర్ట్ చేస్తాను నేను. ఎందుకంటే అంత డబ్బులు ఖర్చు పెట్టి అంత చేసి ఆయన ఏమన్నా అయిపోయాడంటే అందరూ నష్టపోవాల్సి వస్తుంది. సో ఆ ఉద్దేశ ప్రకారం ఇంక ప్రొడ్యూసర్ మాట నేను కూడా సరే మీ ఇష్టం ఎలాగైనా చేయండి, I will do, but ఇది పర్ఫెక్ట్గా రావాలంటే ఇంకొక పెద్ద డైరెక్టర్, ఇంకొక మంచి డైరెక్టర్ని పెట్టి చేసాం కొంత, అంటే చాలా మట్టికి ఒక హాఫ్ వరకు అతను చేశారు.
మీ మేకవర్ కూడా బాగుంది మూవీలో. సో కారణం మేకవర్ కూడా. సో పెళ్లి సందడి వినోదం అదే.
నేను వేరే ఫిల్మ్తో పోల్చను నేను, ఎందుకంటే ఈ ఫిలిం ఒక సపరేట్ జోనర్ కాబట్టి నాకున్న ఫిలిమ్స్ పెళ్లి సందడులు కానీ అవి కానీ ఖడ్గాలు కానీ ఇవన్నీ ఉన్నాయి, ఆపరేషన్ దుర్యోధన. బట్ ఆ జోనర్స్ వేరు, ఈ జోనర్ వేరు. నేను ఫస్ట్ టైం ఈగలు వెయిటింగ్, ఎలా రిసీవ్ చేసుకుంటారు, నేను కూడా కొత్త కొత్త ఎక్స్ప్రెషన్, నేను భయపడడం వాటిని చూసి, ఆ దెయ్యాలను చూసి నేను భయపడడం, ఇవన్నీ కూడా గమ్మత్తైన సీన్స్ ఉంటాయి. నేను చేసేటప్పుడే నేను నవ్వుకునేవాడిని, నేను భయపడుతున్నాను దెయ్యాలకి భయపడటం, ఆ దెయ్యాలు రావడం, నన్ను భయపెట్టడం, ఇవన్నీ సీన్స్ అన్నీ గమ్మత్తుగా ఉంటాయి. సో కొత్త జోనర్ ట్రై చేసాం, చూద్దాం ఎలా ఉంటుంది అనేది.
అంటే మీరు ఇప్పుడు ఆపరేషన్ 2019 ఇలాంటి మూవీస్ అన్నీ కూడా నెక్స్ట్ అంటే క్యారెక్టర్ డ్రివెన్ ఫిల్మ్స్ వైపుకి వెళ్తున్నారా?
యా, ఇప్పుడు నేను ఒకటే అండి, నాకు వచ్చిన అవకాశాన్ని ఇప్పుడు హీరోగా ఇది రారా ఒక ఫిలిము, అలాగే ఆపరేషన్ 2019 అని చెప్పి ఫుల్ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో వెళ్తున్నాం. ఆ సినిమా కూడా అంటే ఆపరేషన్ దుర్యోధన ఆల్రెడీ అంతకుముందు పొలిటికల్ బ్యాక్డ్రాప్లో చేశాను. ఇదేంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో, రాజకీయ పరిస్థితుల్లో ఇటు ఇప్పుడు ఆడియన్స్ ఎలా ఉన్నారు, ప్రేక్షకులు ఎలా ఉన్నారు, ఒక సిస్టమ్ ఎలా ఉంది, ఆ సిస్టమ్ దేని వలన కరెక్ట్ అవుతుంది, ఓట్లు తీసుకొని అదే డబ్బులు తీసుకుని ఓట్లు వేయడం, ఇవన్నీ ఈ కాన్సెప్ట్తో ఏంటంటే ఒక డిఫరెంట్గా ప్లాన్ చేశారు ఆపరేషన్ 2019. ఓన్లీ హీరోయిన్ క్యారెక్టర్లు కూడా నేను చేసుకుంటూ వెళ్తున్నాను. మొన్న ఈ మధ్య యుద్ధం శరణం అని ఒక ఫిలింలో విలన్గా కూడా చేశాను. ఆ సినిమా అనుకున్నంత విజయం సాధించలేదు. బట్ ఇప్పుడు నా సినిమాలు, నేను హీరోగా చేస్తున్న సినిమాలు ఒక 2-3 కంటిన్యూగా ఇప్పుడు లైన్లో ఉన్నాయి. పెద్ద క్యారెక్టర్స్ వచ్చి మంచిది నాకు హ్యాపీ అనుకుంటే డెఫినెట్గా నాకు చేయడంలో ఇది లేదు, అన్ని క్యారెక్టర్ అన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను.
అంటే హైలైట్స్ ఆఫ్ the రారా అంటే ఏం చెప్తారు? హైలైట్స్గా అనిపించేవి?
హైలైట్స్ రారా అనేది ఏంటంటే ఫుల్ అండ్ ఎంటర్టైన్మెంట్ అండి. ఈ మధ్యకాలంలో నేను చేయలేదు ఎంటర్టైన్మెంటు. ఒక హీరో ఎంటర్టైన్మెంట్ చేసి దెయ్యాలు అవన్నీ నేను ఆ కాన్సెప్ట్ బాగుంది కాబట్టి డెఫినెట్గా రారా అందరు ప్రేక్షకుల్ని ఆలరిస్తుందని మాత్రం 100% నమ్ముతున్నాను. కొత్తగా ఉంటుందండి, కొత్త జోనర్ కాబట్టి నాకు రెగ్యులర్ అనేబట్టి రెగ్యులర్ అయితే కనుక డెఫినెట్గా ఆడియన్స్ వాళ్ళు బాగోపోతే ఏ సినిమా చూడరు, ఎంత పెద్ద సినిమా అయినా సరే వాళ్ళకి నచ్చకపోతే సినిమా చూడరు. నేను డెఫినెట్గా నా హోప్ ఏంటంటే ఈ సినిమా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు, బీసీల దగ్గర నుంచి ఏ క్లాస్ సెంటర్స్ వరకు అందరూ ఎంజాయ్ చేస్తారనే నమ్మకం మాత్రం మాకు ఉంది మా యూనిట్.
ఇనిషియల్ ప్రాజెక్ట్ మొత్తం చూసారండి? First copy చూసారు?
yeah, already సెన్సార్ రిపోర్ట్ మంచి రిపోర్ట్ వచ్చింది. ఆల్రెడీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం చూసాము, చాలా హోప్తో ఉన్నాం సినిమా ఈ 23 రిలీజు చూద్దాం. ఇప్పుడు మాకు బాగానే ఉంటాయి కొన్ని సినిమాలు, అది ప్రేక్షకులకి వెళ్ళే వాటికి ఎలా ఉంటుంది అనేది వాళ్ళే డిసైడ్ చేస్తారు.
యుద్ధం శరణం తర్వాత మళ్ళీ అలాంటి ఏదైనా విలన్గా చేస్తున్నారా అండి ఫుల్ ఫ్లెడ్జ్డ్?
లేదు, ఫుల్ ఫ్లెడ్జ్ విలన్ ఏం చేయట్లా.
ఎందుకని
ఏమో అది సక్సెస్ అయితే చాలా ఆఫర్లు వచ్చాయేమో, అది సక్సెస్ అవ్వలేదు.
మలయాళంలో ఏమన్నా చేస్తున్నారు?
మలయాళంలో ఒక ఫిల్మ్ చేశాను మోహన్ లాల్ గారితో, బట్ ఏంటి స్పెషల్ క్యారెక్టర్ అది, మళ్ళీ ఓన్లీ జస్ట్ నాకు వచ్చి అడగగానే ఉన్నికృష్ణ గారు అండ్ మా ఫ్రెండ్ సాయి ఉన్నారు, సరదాగా ఉంటుంది మలయాళం కూడా ఒకటి చేద్దాం అని చెప్పేసి నేనే డబ్బింగ్ చెప్పాను. దానికి డబ్బింగ్ కూడా నేను చెప్పి అలాగే ఒక కన్నడ పిక్చర్ చేస్తాను సుదీప్ అండ్ శివరాజ్ కుమార్తో, దాని పేరు కూడా విలనే.
విలన్
రెండు సినిమాల పేర్లు కూడా విలన్ విలన్ అని పెట్టారు. దాంట్లో కూడా ఒక మంచి క్యారెక్టర్ చేస్తాను. బట్ ఎక్కువ ఏంటంటే తర్వాత ఎన్ని ఆఫర్లు వచ్చినా కూడా నేను మెయిన్ తెలుగుకే మనం ప్రిఫరెన్స్ చేస్తున్నాం. ఈసారి నుంచి నీట్గా ప్లాన్ చేసుకుని వెళ్దాం, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్లు డిఫరెంట్ జోనర్స్ మీద ప్లాన్ చేస్తున్నాను నేను. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతామో ఏంటో తెలియదు కదా.
మంచి ఆఫర్ వస్తే విలన్గా చేస్తారా?
100% చేస్తాను, నో డౌట్ అది. ఇట్లా
సార్, రారా అని ప్రేక్షకులను పిలుస్తున్నారు.
మీరు దెయ్యాలను పిలుస్తున్నారు.
ఇది యాక్చువల్గా టైటిల్ ఎందుకు పెట్టామంటే చంద్రముఖిలో రారా అని ఉంది కదా, అది బాగుంటుంది, ఒక సౌండింగ్ బాగుంటుందని చెప్పేసి రారాని పెట్టడం జరిగింది. అంటే ఆ దెయ్యాలు మమ్మల్ని రారా అని పిలవడం, ఆ కాన్సెప్ట్, వాళ్ళు లవ్ గమ్మత్తైన సీన్స్ ఉన్నాయి. హీరోయిన్కి నాకు గమ్మత్తైన సీన్స్ అన్నీ ఉంటాయి. అమ్మాయి నన్ను లవ్ చేయడం, నేను తప్పించుకోవడం, నేను ఎలా తప్పించుకున్నాను, అట్లా అన్నీ ఉంటాయి. అంతేనా? ఏముంటాయి ఇంకా చెప్తే ఇంకా రిలీజ్ ఇంకేమైనా అడుగుతా? ఇంకా అంతే.
ఫైనల్గా what
రోషన్ది నెక్స్ట్ మూవీ ఏమన్నా ప్లాన్ చేస్తున్నా హీరోగా?
రోషన్ ప్రస్తుతానికి ఏం లేదు, అతను అక్కడ ఎల్ఏలో డిప్లొమా చేస్తున్నాడు అమెరికాలో. ఒక 2 years తర్వాతే అతను లాంచింగ్ అనేది ఎలా అన్ని ఏంటి అనేది ప్లాన్ చేస్తున్నాం. అదే కాకుండా మా మూడో అతను కూడా ఇప్పుడు ప్రభుదేవతో ఫిల్మ్ చేస్తున్నాడు. 3 లాంగ్వేజ్లు, హిందీ, తమిళ్ అండ్ తెలుగు. కన్నడ శివరాజ్ కుమార్ చేస్తున్నారు దాన్ని. దాంట్లో ఇప్పుడు మా మూడో అబ్బాయి రోహన్ అతని పేరు, ఒక బ్యూటిఫుల్ ఒక ఇద్దరి మధ్య తండ్రి కొడుకు సెంటిమెంటు అండ్ హారర్ మిక్స్ ఉన్న దాంట్లో చేస్తున్నారు అనమాట ఆయన. యా,
అంటే రోహన్ తమిళ లాంచింగ్ ఉంది.
అది చిన్నపిల్లవాడు కదా, 9 years, ఇది ఒక గుర్తుగా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు రోషన్ ఎలా అయితే నేను నిర్మలా కాన్వెంట్లో గుర్తుగా ఉంటుందని చేసి, అలాగే రోహన్కి ఆఫర్ వచ్చింది, ప్రభుదేవ హీరో దాంట్లో 3 లాంగ్వేజ్లు ఫిలిం కాబట్టి కొంచెం టెంప్ట్ అయ్యాం, బాగుంటుంది, అది గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు జరుగుతుంది షూటింగ్.
ఏదైనా మెర్క్యూరీ అనే సినిమా, మెర్క్యూరీ అనే సైలెంట్ ఫిల్మా అదేదో
లేదు లేదు, horror based, horror and thriller and sentiment, father and son sentiment. Blue అని పెట్టారు ప్రస్తుతం టైటిల్ అది. ఇక
సార్, 19లో మిమ్మల్ని ఏమైనా ఎమ్మెల్యేగా చూసే అవకాశం ఉందా?
ఏ
19
పాలిటిక్స్లోకి ఏమన్నా వెళ్తారు?
దయచేసి పొలిటికల్గా మాత్రం లాగొద్దు, నేను వెళ్ళను, అది కన్ఫర్మ్. ఒకవేళ వెళ్ళేటట్టుంటే నేనే చెప్తా, ప్రెస్ మీట్ పెట్టి చెప్తా.
Janasena నుంచి పవన్ కళ్యాణ్ గారు పిలిస్తే మిమ్మల్ని.
అసలు నాకంటే నాకు ఒకటండి, వాళ్ళు ఎవరు వెళ్ళినా హ్యాపీగా వాళ్ళు సక్సెస్ అవ్వాలని కోరుకుంటాం. కానీ బట్ నా వరకు ఏంటంటే నాకు అంత నాలెడ్జ్ లేదు, పాలిటిక్స్ మీద నాలెడ్జ్ లేదు, మనం దాంట్లో ఇవ్వడం. అందుకే ఏంటంటే నాకు పొలిటికల్ మీద కానీ అటు సైడ్ కానీ వెళ్ళేవాడిని ఉంటే ఎప్పుడూ వెళ్ళేవాడిని నేను. బట్ నాకు ఇంట్రెస్ట్ లేదు, బట్ నాకు దాని గురించి అవగాహన లేదు కాబట్టి మనం వెళ్ళడం వేస్ట్ అది. యా,
Thank you.
మొత్తం లాగేశారుగా.
Political heat.
Hi అండి, నేను మీ మ్యూజిక్ డైరెక్టర్ ర్యాప్రాక్ షకీల్. ఈ పిక్చర్ ద్వారా నేను అందరికీ, ప్రేక్షకులందరికీ, మీ అందరికీ నేను పరిచయం అవుతున్నాను. అండ్ రారా ఫిలిం కూడా యాక్చువల్గా ఎంత మంచి కమర్షియల్ కామెడీ ఉన్నటువంటి ఈ మూవీ, వాళ్ళే యాక్చువల్గా డ్రీమ్ ప్రాజెక్ట్గా భావించేటువంటి ఈ ప్రాజెక్ట్కి నన్ను మ్యూజిక్ డైరెక్టర్ ఎంచుకోవడం నిజంగా నాకు చాలా హ్యాపీ. నేను ఎప్పుడు యాక్చువల్గా నేను నా డ్రీమ్లో కూడా అనుకోలేదు. సో సాంగ్స్ కూడా ఆల్రెడీ మీరు విన్నారు ఆల్రెడీ. ఆ సాంగ్స్ కూడా రెస్పాన్స్ నేను కూడా చూశాను, చాలా హ్యాపీ.
కొత్త పాత అని కాకుండా చేసినటువంటి ఈ సాంగ్స్కి, ఈ డిఫరెంట్ జోనర్స్లో చేసినటువంటి ప్రతి ఈ సాంగ్స్కి ఆడియన్స్ ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చారు. నిజంగా వాళ్ళకి once again thank you so much తెలుపుకుంటున్నాను. అండ్ సాంగ్స్ అయితే ఎంత రెస్పాన్స్ అయితే మీరు మాకు ఇచ్చారు, అండ్ మూవీ కూడా అంత మంచి రెస్పాన్స్, ఆ మూవీ కూడా మీరు చూసిన తర్వాత అంత మంచి రెస్పాన్స్ ఇస్తారని చెప్పి నేను 100% నమ్ముతున్నాను. ఎందుకంటే అది full comedy entertainment enjoy. Like horror genres అంటే మనం రెగ్యులర్గా చూస్తుంటాం. యాక్చువల్గా హారర్ అంటే దయ్యాలు భయపెట్టడం, మనుషులు భయపెట్టడం, ఇది కామన్గా మనం చూస్తూనే ఉంటాం. కానీ ఇది హారర్ బ్యాక్డ్రాపే, బట్ కానీ ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. బట్ ఎవరు అది కొంచెం యూనిక్. యాక్చువల్గా లవ్ స్టోరీ అనేది గోస్ట్కి హీరోస్కి మధ్య జరిగేటువంటి లవ్ స్టోరీ సీన్స్ అన్ని కూడా ఒక యూనిక్గా ఉంటాయి. డెఫినెట్గా ఇది చూసి అందరు ప్రేక్షకులందరూ కూడా యాక్సెప్ట్ చేసి ఎంజాయ్ చేస్తారని చెప్పి మా అందరిది, మా ఎంటైర్ టీమ్ ఫిక్స్ అయ్యాం మైండ్కి. బట్ దీంట్లో చేసినటువంటి ప్రతి ఒక్క వర్క్ కానీ అండ్ చేసిన మేము పడిన కష్టం అంతా అది ఇష్టంతో చేసాము, అందరూ హ్యాపీగా చేసాం కాబట్టి ఇది 100% సక్సెస్ అవుతుందని ప్రేక్షకులందరూ కూడా మమ్మల్ని అందరూ ఆదరిస్తారని, అండ్ శ్రీకాంత్ అన్నయ్య కూడా మంచి హిట్ పడాలని చెప్పి, అండ్ నన్ను నమ్మిన శ్రీకాంత్ అన్నయ్యకి నాకు కూడా ఒక మంచి హిట్ రావాలని చెప్పి కోరుకున్న ఈ మీ అందరికీ కూడా శ్రీకాంత్ అన్నయ్య కూడా ఇంత అవకాశం నాకు ఇచ్చినటువంటి శ్రీకాంత్ అన్నయ్యకి అండ్ డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి వన్స్ అగైన్ సభాముఖంగా thank you so much తెలుపుకుంటున్నాను. అండ్ ఈ మంత్ 23కి రారా మీ ముందుకు రాబోతుంది. అండ్ అందరూ ఎక్సైట్మెంట్తో ఉన్నాం. 100% ఇది సక్సెస్ సాధిస్తుందని మేము అనుకుంటున్నాము. సక్సెస్ సాధించాలి అని కోరుకుంటున్నాం. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తే ఈ మూవీ 100% సక్సెస్ సాధిస్తుంది.